చిన్నారులకిచ్చే బాలామృతం పౌష్టికాహార సామాగ్రిని ఎక్స్పైరీ డేట్ పరిశీలించి జాగ్రత్తలు తీసుకోవాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆదేశించారు. మంగళవారం షామీర్పేట్ మండలంలోని ఉప్పరపల్లిలోని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తాతో కలిసి జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కేంద్రంలోని బాలామృతం ప్యాకెట్లను పరిశీలించి ఎక్స్పైరీ డేట్ చెక్ చేసి డేట్ ముగిసేలోపు వినియోగించుకోవాలని, అదనంగా ఉంటే వేరే కేంద్రాలకు ఇవ్వాలని జిల్లా సంక్షేమ అధికారికి సూచించారు. వంటగదిని వంటి సామాగ్రిని కలెక్టర్ పరిశీలించి గర్భిణీలకు, చిన్నారులకు ఏం భోజనం ఇస్తున్నారని అడిగి తెలుసుకున్నారు.
Finger, where are you? Here I am, here I am, how do you do? ఏంటిది ఇది? బస్సా? ఓకే. ఇదేంటిది? W for watch. Okay.
Sir చెప్పండి మరి. ఓకే అన్నారు. Thank you sir. వీళ్ళంటే అసలు ఫోన్ రాలేదు. అలా మదర్స్ చెప్తాను సార్ మీకు. చెప్పండి. చాలా కనెక్ట్ అయ్యింది సార్. అసలు కూర్చోకుండా కవర్ అయ్యింది. అసలు ఇంకా కూర్చోకపోవు, మాట్లాడకపోవు, పిలిచిన
మీరు పేరెంటా? పేరెంటా?
ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బాగా అయ్యారు. ఫోన్ ముట్టుకుంటలేదు సార్. పిల్లలు ఆడుకుంటుడు అమ్మ అని అంటున్నాడు. మాటలు కూడా రాలేదు సార్ అసలు.
ఎంత ఏజ్ ఎంత బాబు?
3 కంప్లీట్ అయితే 4 ఫోన్ ఎక్కువ వాడలేదు. కొంచెం ఫోన్ వల్ల కనెక్ట్ ఎక్కువ అయిపోయి ఆయన హెల్త్ బాగాలేదు సార్.